మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? కొంచెం దగ్గుతో బాధపడుతున్నాను అనుకోకండి. ఇవాళ సాక్షి సినిమా విశేషాలు కొన్ని మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. సాక్షి సినిమా 1967 జూలై 1న విడుదలైంది. సాక్షి సినిమా అనగానే గుర్తుకొచ్చేది అత్త కడుపు చల్లగా అమ్మ కడుపు చల్లగా బతక వెయ్యేలు పచ్చగా అనేటువంటి పాట గుర్తుకొస్తుంది కదా. సాక్షి బాపు గారి మొదటి సినిమా. విచిత్రంగా 1967లో వచ్చినటువంటి ఈ సినిమా కృష్ణ గారి క్యారెక్టర్ కన్నా కూడా కృష్ణ గారి జీవితంలో సాక్షి సినిమా ముఖ్య పాత్ర పోషించింది అనిపిస్తుంది. ఎందుకంటే కృష్ణ విజయనిర్మల ఈ సినిమా షూటింగ్ అప్పుడే పెళ్లి చేసుకుంటారు అని చెప్పి రాజబాబు అప్పుడు చెప్పాట అందరికైనా. దాని తగ్గట్టుగానే తర్వాత 1-2 సంవత్సరాల్లో పెళ్లి చేసుకోవడం, వాళ్ళు తిరుపతి వెళ్ళి తర్వాత అక్కడ ఉన్నటువంటి మీసాల వేణుగోపాల స్వామి గుడి, ఆ గుడిలోనే షూటింగ్ జరిగింది. మీరు కోరుకున్న కోరిక సిద్ధిస్తుందని చెప్పని రాజబాబు చెప్పాడని చెప్పి అంటారు. సరే, ఇవన్నీ కొన్ని విశేషాలు. అయితే సాక్షి సినిమా ఎలా తీశారు అనే దాని మీద కొంత సమాచారం, ఆసక్తికరమైన సమాచారం ఉంది. నవయుగ ఫిలిమ్స్ వాళ్ళు అప్పటికి వాళ్ళ పెద్ద బడ్జెట్ సినిమాలు కొంచెం ఆడకపోయేసరికి చిన్న బడ్జెట్ సినిమాలు తీస్తే బాగుంటుందన్న నిర్ణయానికి వచ్చారు. ఆ బోర్డులో అక్కినేని, దుక్కిపాటి కూడా ఉన్నారు. అదే సమయంలో ముళ్ళపూడి బాపుని వెంట పెట్టుకుని కాట్రగడ్డ శ్రీనివాసరావు గారిని కలిశాడు. ఆయన నవయుగ హెడ్ అనుకోండి ఆయన, కాట్రగడ్డ శ్రీనివాసరావు గారు. కథ చెప్పారు. ముళ్ళపూడి కథ చెప్తే ఆయనకు బాగా నచ్చి సినిమాని మీరే డైరెక్ట్ చేయొచ్చు కదా అని ముళ్ళపూడిని అడిగారు. ముళ్ళపూడి ఏమండి, కథ రాయటం వరకు నా బాధ్యత, తీయటం బాధ్యత నాది కాదు, తీస్తాడు బాపు అని చెప్పి బాపుని చూపించాడు. అయితే ఆయనకు ఆశ్చర్యం వేస్తుంది, మీకు అక్కినేని బాగా తెలుసు, మీరు అక్కినేని బయోగ్రఫీ రాశారు, మీరు అక్కినేనికి ఒక మాట చెప్తే అయిపోయేది కదా అని చెప్పి అన్నట్ట నవయుగ శ్రీనివాసరావు గారు. అప్పుడు ముళ్ళపూడి గారు, ఏమంటే సినిమా అనగానే లక్షలతో కూడిన వ్యాపారం, ఎవరి రికమెండేషన్ తోటే నేను ఈ సినిమా నిర్మాణంలోకి దిగటం ఇష్టం లేదు నాకు, సినిమా స్క్రిప్ట్ నచ్చితే మీరు తీయాలి, లేకపోతే లేదు అన్నట్టుగా అంటే రమణ గారి నిజాయితీకి నచ్చి శ్రీనివాసరావు గారు ఒప్పుకున్నారు. అంటే అప్పట్లో ఎలా ఉందో చూడండి, బాపు రమణలు వాళ్ళ స్నేహితుల ద్వారా ఒక 25,000 ఆంధ్ర బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేశారు. ఆ రిసీటు నవయుగ వాళ్ళు చూపిస్తే వాళ్ళు ఇంకొక 50,000 వేశారు ఇనీషియల్గా అనమాట. అయితే నవయుగ వాళ్ళు ఏం పెట్టారంటే కండిషను, మీరు ఒక మంచి టెక్నీషియన్స్ పెట్టుకోండి, ఫోటోగ్రఫీకి నవయుగ సినిమాల్లో ఎక్కువగా ఫోటోగ్రఫీ చేసేటువంటి పిఎస్ సెల్వరాజు గారిని పెట్టుకోమన్నారు. సెల్వరాజు గారిని ఆయన చాలా ఎక్స్పీరియన్స్డ్, మీకు పనికొస్తారంటే అలాగని చెప్పి సెల్వరాజు గారిని తీసుకున్నారు. బాపుకి నిజంగా ఆయన ఒక కార్టూనిస్టు లేదంటే పెయింటింగ్ అంటే పెయింటర్, చిత్రకారుడు తప్పిస్తే సినిమా నిర్మాణంలో ఆయనకేం అవగాహన లేదు. అందుకోసం ఆయన ఆదుర్తి గారి దగ్గర పనిచేసినటువంటి కబీర్ దాస్ అని ఆయన్నే చీఫ్ అసోసియేట్గా పెట్టుకుని ఆయన దగ్గరనే కొన్ని లెసన్స్ నేర్చుకున్నారు. వైడ్ యాంగిల్, జూమ్ యాంగిల్, రకరకాలు ఉంటాయి కదా, క్లోజ్ యాంగిల్, ఇలాంటివన్నీ ఈ సినిమా పరిభాషకు సంబంధించినటువంటి కొన్ని అంశాలన్నీ, టెక్నిక్స్ అన్నీ ఆయన దగ్గరే బాపు నేర్చుకున్నారు. సరే, హీరో హీరోయిన్లు అనుకున్నప్పుడు ఈ కథకి కొంచెం మాట చెప్పాలి. ఈ కథ ముళ్ళపూడి గారు రాసినటువంటి సాక్షి పేరుతో రాసిన కథే. అది ఆంధ్రపత్రికలో 59లో వచ్చింది. విచిత్రం ఏమిటంటే ముళ్ళపూడికి గ్యారీ కూపర్ నటించిన highnoon అనేటువంటి ఒక ఆంగ్ల సినిమా ఆయనకి ఆ కథకి ప్రేరణ. సో అందుకని అల్టిమేట్గా బాపు గారు highnoon సినిమాలో ఉన్నటువంటి క్లైమాక్స్ లేదంటే అవన్నీ ఆయన వాడుకున్నారు. బేసిక్ థ్రెడ్ మనకి కథ నుంచి వచ్చినా సరే ఈ కథ మరి కథలో మనం చూస్తే కథ ఒక నిమిషం చెప్తాను. కథలో కృష్ణ అనమాట, ఒక అమాయకుడు, బల్లకట్టు నడుపుతూ ఉంటాడు, అంటే పడవ నడుపుతూ ఉంటాడు ఊరు నుంచి ఇంకో ఊరి వరకు. ఆ ఊళ్ళోనే ఒక మున్సబ్ గారు ఉంటారు. ఆయన దగ్గర ఫకీర్ అనేటువంటి ఒక లారీ డ్రైవర్ ఉంటాడు. ఆయన ఈ ఫకీర్ని ముఖ్యంగా ఏదో కొబ్బరికాయల వ్యాపారానికి ఉపయోగించుకుంటాడు. ఇంకేమన్నా అంటే చెప్పరు, కానీ ఆయన చేసినటువంటి కొన్ని అక్రమాలు కూడా ఈ ఫకీర్ అనేవాడు తోడ్పడుతుంటాడని చెప్పి అర్థమవుతుంది. ఆ ఊర్లోనే ఈయనకి వత్తాసు పలికేటువంటి ఒక కర్ణం ఒక ఆయన ఉంటాడు. ఈ కర్ణం పాత్ర పోషించిందేమో రంగారావు, ఆర్ రంగారావు అసలు పేరు ఆయన. ఈ సినిమా వలన ఆయన పేరు సాక్షి రంగారావు అయిపోయింది. అలాగే మున్సబుగా నటించింది విన్నకోట రామన్న పంతులు. ఈ ఫకీర్కి ఒక సిస్టర్ ఉంటుంది, చెల్లెలు ఉంటుంది. ఆ చెల్లెలంటే ప్రాణమా అంటే ప్రాణమా అని చెప్పలేం, బహుశా ఆ చెల్లెలి మాటే వింటాడేమో. ఆ చెల్లి దగ్గర నుంచి కూడా డబ్బులు లాగేసుకుంటూ ఉంటాడు. ఆ చెల్లెలి పాత్ర చుక్క నటించిందేమో విజయ నిర్మల. ఈ కిష్టయ్య అనేటువంటి ఒక అమాయకుడు లేదంటే ఈ బల్లకట్టు నడిపేవాడు హీరో కృష్ణ పాత్ర పోషించారు. అతనికి ఒక మేనమామ ఉంటాడు. ఆ మేనమామ పేరు గురవయ్య. ఆ గురవయ్యకిను ఫకీర్కి ఒక సందర్భంలో ఒక ఆర్గ్యుమెంట్లో వివాదం చెలరేగుతుంది. సో ఇద్దరికి ఒకరంటే ఒకరికి పడదు. తర్వాత ఈ ఫకీర్ ఏం చేస్తూ ఉంటాడంటే చివరికి మునసబు కూడా అతనికి భయమే.
వీడు ఏం చేస్తాడో అని చెప్పని. సో డబ్బులు తీసేసుకుంటూ ఉంటాడు. ఒక రోజు వచ్చి డబ్బులు ఇవ్వకపోతే మీ కొబ్బరికాయలన్నీ లాక్క నేను కొట్టేసి తీసుకెళ్ళిపోయి అమ్ముకుంటా అని చెప్తాడు. థ్రెట్ ఇవ్వటమే కాదు, ఒక రాత్రి వేళ వచ్చి కొబ్బరికాయలు కోసేస్తూ ఉంటాడు. గురవయ్య అడ్డుపడితే ఆ గురవయ్యకి సహాయకుడిగా ఉన్నవాడిని చంపేస్తాడు ఈ ఫకీరయ్య. ఈ మర్డర్ చూసిన వాడు కృష్ణయ్య, అంటే కృష్ణ అనమాట. సో వాళ్ళందరూ ఫోర్స్ చేస్తారు, నువ్వు చూసావు కాబట్టి కోర్టులో చెప్పు, సాక్ష్యం చెప్పు అంటే మొత్తం సాక్ష్యం చెప్తే ఫకీర్కి శిక్ష పడుతుంది. సో ఒక ప్రతిజ్ఞ చేస్తాడు, నేను బయటకు వచ్చి మీ అందరూ అంతా చూస్తానని. ఈ కృష్ణయ్య భయపడుతూ ఉంటాడు. ఇక్కడ ఒక లవ్ ట్రాక్ ఏమిటంటే, గురవయ్య కూతురు రత్తి ఏమో ఫకీర్ని ప్రేమిస్తుంది, కానీ ఫకీర్కి ఆ ప్రేమ గోమే అని నచ్చవు, వాడుకుని వదిలేసే టైప్ అన్ని. గురవయ్య ఏమో కృష్ణకేమో చుక్క అంటే ఇష్టం, కానీ గట్టిగా చెప్పలేడు. చుక్కకి కూడా కృష్ణయ్య అంటే ఇష్టం. చుక్క కొంచెం బాహాటంగానే చెప్తుంది. ఎప్పుడైతే వీడు జైలుకి వెళ్ళిపోయాడో ఎందుకన్నా మంచిదని వాడు వచ్చేస్తాడని తెలిసే లోపల గౌరయ్య కూతురు నుంచి పెళ్లి చేసే ప్రయత్నం చేస్తారు. ఆ పెళ్లి రత్తి ఒప్పుకోదు. ఎందుకంటే రత్తి ఫకీర్ని బాగా ప్రేమిస్తుంది, అన్ని సర్వం అర్పిస్తుంది, నేను చేసుకోను అంటుంది. ఆ పెళ్లి అయిపోయిన సందర్భంలో చుక్క అడ్డుపడి బలవంతంగా తాళి కట్టించుకుంటుంది. అప్పుడే ఈ పాట వస్తుంది, అత్త కడుపు చల్లగా అమ్మ కడుపు చల్లగా బతకరా పచ్చగా పచ్చగా వెయ్యేళ్ళు ఉంటుంది పాట. అద్భుతమైన పాట అది, ఎంత బాగుంటుందండి ఆ పాట నిజంగా. ఆ పాటలో నాకు తెలిసి ఒక టాప్ 20 సాంగ్స్ తెలుగు సోలో కనుక మనం చూసినట్లయితే పి సుశీల గారు అద్భుతంగా పాడారు. ఆ పాటని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఆరుద్ర రాశారు. ఇందులో 4 పాటలు ఉన్నాయి, 4 పాటలు ఆరుద్ర రాశారు. ఆ పాట అందులో మీకు నాన్సన్ అద్భుతంగా మనకి మహాదేవన్ పండిస్తారు, చాలా మీనింగ్ ఉంటుంది ఆ పాట పాడటం. ఈలోగా సరే ఆ ఫకీరయ్య రావడం, ఎవరితనికి ఈ కృష్ణయ్యకి ఆశ్రయం ఎవరు, ఇతను పాపం ఎవరిన ఇంట్లో దాక్కుందాం అంటే అందరు తలుపులు వేసుకుంటారు. సరే కృష్ణయ్య ఏం చేస్తాడు, తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ఫకీరయ్యని చంపేస్తాడు. చంపేసినప్పుడు అందరూ అతన్ని అభినందించి ఆహా ఓహో అంటే అప్పుడు అతని కోపం వస్తుంది. అంతకుముందు ఆశ్రయం అడిగితే ఎవరు ఇవ్వలేని కోపం వచ్చి చివరికి భార్యను తీసుకుని వెళ్ళిపోతాడు. ఇది కథ యాక్చువల్గా. ఇందులో కొన్ని అంశాలు, సరే ఒక క్రైమ్ ఎలిమెంట్. ఈ highnoon అనే సినిమా చెప్పాం కదా, ఈ హైనూన్లో కథానాయకుడేమో అమాయకుడు కాదు. ఇక్కడ ఏం చేశారంటే తెలుగు నేటివిటీ కోసం అమాయకుడిగా కథానాయకుడు చూపిస్తారు. అక్కడ కూడా హైనూన్లో ఒక 14 ఏళ్ళ టీనేజరు అతనికి అండగా నిలుస్తాడు. ఇక్కడ కూడా మున్సబ్ మనవడు గోపి, అతనికి ఈ కృష్ణయ్య అంటే చాలా ఇష్టం. అతను వచ్చి నేనున్నా నీకు తోడు అంటాడు. సో ఆ గోపి పాత్ర పోషించిందేమో అల్లు రామలింగయ్య గారి అబ్బాయి వెంకటేశ్వరరావు. సో ఇది ఈ సినిమా ప్యారలల్ కానీ ఇవన్నీ. ఇందులో జగ్గారావు విలన్, ఫకీరు వేషం వేసిన జగ్గారావు, నిజంగా జగ్గారావు మంచి విలన్గా రావాలి కదా, అతను చేసిన దానికి ఎందుకో జగ్గారావు ఆ తర్వాత సైడ్ కిక్ లేదంటే విలన్ దగ్గర అసిస్టెంట్గా ఉండడం తప్పిస్తే ఎక్కడా మెయిన్ విలన్గా నటించలేదు. కానీ జగ్గారావు ఈ సినిమాలో చాలా పాత ముఖ కవలికలతో తక్కువ డైలాగ్సే ఉంటాయి, ఆ ఎఫెక్ట్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాడు. అలాగే ఈ సినిమాలో మొదటిసారిగా నటించిన మరొక విలను ఆనందమోహన్. వీళ్ళిద్దరు కూడా దాదాపుగా కృష్ణ గారి ప్రతి సినిమాలో మనకి కనిపిస్తారు. ఈ సినిమాలో మరొక పాట బాగుండేది, అటు వెన్నెల ఇటు వెన్నెల ఎటు చూసినా వెన్నెల అనేటువంటి అద్భుతమైన పాట ఉంది. చాలా బాగుంటుంది ఆ పాట కూడా. అంటే సెల్వరాజ్ గారి ఫోటోగ్రఫీ ఎంత బాగుంటుందంటే ఒక అంత బ్లాక్ అండ్ వైట్ సినిమాలో వచ్చే మంచి బ్రైట్ షాట్స్ ఉంటాయి, ఎక్కడ డల్ మూమెంట్స్ ఉండవు. నేను యూట్యూబ్లో చాలా సినిమాలు చూశాను రివ్యూ చేయడం కోసం. నాకు తెలిసి సాక్షి నంబర్ 1గా ఈ యూట్యూబ్ చిత్రాలు చూసినప్పుడు ఈ బ్లాక్ అండ్ వైట్ చిత్రాల్లో నాకు అనిపించింది. ఇక మరొక విశేషం ఏంటంటే ఈ సినిమా మీద కొన్ని విమర్శలు లాంటివి కూడా వచ్చాయి. బాపు గారు పబ్లిసిటీ కోసం 19 రోజుల్లో తీసిన సినిమా అని చెప్పి ప్రకటించారు. అది చూసి సినిమా ఇండస్ట్రీలో చాలామంది చెవులు కొరుకుంటే మన చక్రపాణి గారు డైరెక్ట్గా అనేసారట, ఏమయ్యోయ్ 19 రోజుల్లో తీశానంటున్నావు, 19 రోజులే ఆడుద్ది జాగ్రత్త అని అన్నారు. ముల్లపూడి రమణ గారికి రోషం ఎక్కువ కదా, ఆయన తన కోతికొమ్మచ్చిలో మా సినిమా 29 రోజులు నడిచింది, ఆయన 19 రోజులే అని అన్నారన్నారు. అంటే సినిమా కమర్షియల్గా హిట్టా ఫెయిల్ అంటే పెద్ద హిట్ అని చెప్పలేము. ఓకే, పెట్టుబడి తిరిగి వచ్చింది, పెట్టుబడితో పాటు కొంచెం లాభాలు వచ్చాయని చెప్తారు. అంతకు మించి ఏంటంటే సినిమాకి ఒక క్రిటికల్ అప్రిషియేషన్ వచ్చింది. అది బహుశా ఆ మొత్తం అవుట్డోర్లో తీసినటువంటి సినిమాగా సాక్షి సినిమా అని చెప్తారు. దీంట్లోనే కేబీకే మోహన్ రాజ్ పాడిన మంచి పాట ఉంది, ఎవరికి ఎవరు ఈ లోకంలో అనేటువంటి పాట, ఒక బ్యాక్గ్రౌండ్ సాంగ్. నిజంగా చెప్పాలంటే అమాయకుడిగా కృష్ణ గారు ఆ పాత్రలో ఒదిగిపోయారు. తర్వాత తర్వాత పాత్రలో మనకి కృష్ణ కనిపిస్తారు, కానీ ఈ సినిమాలో ఆ కిష్టయ్య అనేటువంటి పాత్రే కనిపిస్తుంది. చాలా బాగా చేశారు. ఈ సినిమాకి టైటిల్ మ్యూజిక్ గమ్మత్తుగా ఉంటుంది. ఫకీర్ ఎప్పుడొచ్చినా ఒక రకమైన డప్పుల సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే విజయవాడ మారుతి టాకీస్ అధినేత బెనర్జీ గారు ఒక డప్పు వాద్య కళాకారుల బ్యాండ్ని చూపించారట బాబు రమణులకి. ఏమంటే వీళ్ళు బాగా డప్పు వాయిస్తారు చూడండి మీరని. టైటిల్ ట్రాక్ ఏం వేయాలి అని సందేహపడినప్పుడు మహాదేవ్ అంటే మామ అని చెప్పి ఈయన మామని పిలవటం అలవాటు చేసింది బహుశా ముల్లపూడి గారే. ఆయన చెప్పారట, ఆ బ్యాండ్ వాళ్ళని తీసుకొచ్చి మేము టైటిల్ మ్యూజిక్ చేస్తాం, మీకేం అభ్యంతరం అంటే మామేం అభ్యంతరం పెట్టలేదు. మొత్తానికి బెజవాడ నుంచి డప్పు వాద్యగాళ్ళ మేళాన్ని తీసుకొచ్చి, టైటిల్ మ్యూజికే కాదు, నాకు తెలిసి డప్పులు సినిమాలో డప్పులు చాలా చోట్ల మనకు కనిపిస్తాయి. ఆ డప్పుల మొత్తంతా కూడా ఆ మేళం వాళ్ళు చేసిందని చెప్పి నాకు అనిపిస్తుంది. సినిమా మరొకటి ఏంటంటే తాష్కెంట్ ఫిలిం ఫెస్టివల్లో ఈ సినిమాని ప్రదర్శించారు. అలా బాపు గారు ఇంకోటి ఏంటంటే మీకు చెప్పాను లేదు, బాపు గారికి ఒక అలవాటు అప్పటి నుంచే ఉండేది ఆయనకి. అంటే ఎందుకు 19 రోజులు తీయగలిగారు ఈ సినిమాని అంటే ఆయన స్టోరీ బోర్డ్ కాన్సెప్ట్ ఆయనే మొదలుపెట్టినట్టున్నారు. ఆయన ఏ రోజు కారో షూటింగ్ అయిపోయిన తర్వాత రేపటి సీన్ ఇవి అని చెప్పి డ్రాయింగ్స్ వేసి చూపించేసేవాళ్ళట. సో ఈ సీన్స్ మనం రేపు షూట్ చేస్తామని ముందర ఆర్టిస్టులందరికీ చెప్పంగానే వాళ్ళు సిద్ధమైపోయారు. అలా స్టోరీ బోర్డ్ కాన్సెప్ట్ని బాగా ప్రమోట్ చేసింది, లేదంటే స్టోరీ బోర్డ్ కాన్సెప్ట్ని ఒక ప్రొఫెషనల్గా ఉపయోగించింది బాపు గారేమో అని చెప్పి అనిపిస్తుంది. అలా ఈ సినిమా మీద ఇంకొక, ఇది నిజమో కాదో నాకు అనిపిస్తుంది, అక్కినేని గారు అలా ముళ్ళపూడి గారితో అన్నట, ఏమండి మీరు ఈ సినిమా యాక్చువల్గా ఒక మాట, నవయుగ శ్రీనివాసరావు గారు ఈ కథ మీరు అక్కినేని చెప్పారంటే మేము చెప్పలేదని చెప్పారని చెప్పా కదా, అలాగే అక్కినేని ఈ సినిమా కథ నాకు ఎందుకు చెప్పలేదు మీరు అని ముళ్ళపూడిని అడిగారట. లేదండి, మేము ఈ సినిమా ఈ కాన్సెప్ట్ కొత్త వాళ్ళతో తీద్దాం అనుకున్నాం, కొత్త వాళ్ళు కాకపోయినా మీలాంటి హీరో కాకుండా ఒక మామూలు అప్పుడప్పుడే అప్కమింగ్ యాక్టర్స్తో మేము తీద్దాం అనుకున్నాం. ఒకవేళ మా కృషి ఫలిస్తే సరి, ఫలించకపోతే మీలాంటి వాళ్ళకి అది ఇబ్బంది కలిగించకూడదు అని చెప్పి అంటే, లేదు రమణ గారు మీరు తప్పు చేశారు, ఆ పాత్ర నేను పోషించాల్సిన పాత్ర అని చెప్పి అక్కినేని అన్నారు. కాస్త కోపం తెచ్చుకున్నారు, కాస్త అలిగారని చెప్పని ముళ్ళపూడి రమణ కోతికొమ్మచ్చులు చెప్తారు. కానీ నాకైతే అలా అనిపించలేదు. ఈ పాత్ర అక్కినేని వేదిక పాత్ర కాదు, అంత అమాయకుడి పాత్ర అక్కినేని వేస్తే బాగుండదు, నిజంగా జనాలు హర్షించేవాళ్ళు కాదు. కృష్ణ గారు చేసినటువంటి చేయటమే కరెక్ట్. సో సాక్షి సినిమా ఆ విధంగా మంచి పాటలు, మంచి ఫోటోగ్రఫీ, మొదటిసారి మొత్తం అవుట్డోర్లో తీసినటువంటి సినిమాగా గుర్తుండిపోతుంది. అలాగే తనని డైరెక్ట్ చేయమని అవకాశం ఇచ్చిన స్నేహధర్మం కోసమో లేదంటే బాపు నిజమైన డైరెక్టర్ని బలంగా నమ్మినటువంటి ముళ్ళపూడి రమణ ఆ దర్శకత్వ బాధ్యతలు బాపుకి అప్పగించారు. ఆ తర్వాత నుంచి కూడా వాళ్ళు అనేక సినిమాలు తీశారు కదా, మనం ఇంతకుముందే బాలరాజు కథ సినిమా గురించి చెప్పుకున్నాం కూడా. అలా సాక్షి సినిమా కృష్ణగారి జీవితంలో ఒక మైలురాయి. మైలురాయి ఎందుకంటే వాళ్ళిద్దరూ బహుశా అప్పటికి ప్రేమలో పడిన సందర్భం కూడా అదేనేమో. ఆ సాక్షి సినిమా మీసాల వేణుగోపాల స్వామి కలిదిండి గ్రామంలో, గోదావరి ఒడ్డున్నటువంటి కలిదిండి గ్రామంలో ఉన్నటువంటి మీసాల వేణుగోపాల స్వామి వాళ్ళిద్దరినీ అలా కలుపుతారని ఎవరు ఊహించారు? సాక్షి సినిమా షూటింగ్ జరగకపోతే అది జరిగేదా అని చెప్పి అనిపిస్తుంది ఊరికి. ఇది ఒక్కటానికే సీరియస్గా కాదు కదండి. ఇది సాక్షి సినిమా విశేషాలు. యూట్యూబ్లో ఉంది, తప్పకుండా చూడండి.
సినిమా నాకెందుకో మంచి ఆఫ్ బీట్, ఒక అవార్డు సినిమా టైప్లో ఉంటుంది ఇప్పుడు చూస్తే. మృణాల్ సేను ఒక ఊరి కదా లేకపోతే ఇంకో సినిమా తీసినట్టుగా నాకు అనిపించింది సాక్షి సినిమా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.